ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు బిల్లును అసెంబ్లీ ఆమోదం తెలిపింది. మంత్రి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ బిల్లును సభలో ప్రవేశపెట్టగా సభ్యులందరూ ఏకగ్రీవంగా సమ్మతి తెలిపారు. ప్రజల హక్కుల్ని హరించే ఈ చట్టం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదని సభ్యులు స్పష్టం చేశారు. ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన ప్రభుత్వం దాన్ని నెరవేర్చుకుంది. ఈ మేరకు ఇవాళ సభలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు బిల్లును మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెట్టారు. పేదల భూముల్ని లాక్కునేందుకే గత ప్రభుత్వం ఈ చట్టాన్ని తెచ్చిందన్న మంత్రి అప్పీలుకు హైకోర్టుకు వెళ్లాలనే నిబంధన దుర్మార్గమన్నారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వ భూములన్నీ అన్యాక్రాంతమయ్యాయన్న మంత్రి ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూములను కబలించాలనే ఆలోచనతోనే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తెచ్చారన్నారు. కోర్టుల జోక్యమే లేకుండా టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ పేరిట ఎవరైనా వ్యక్తిని నియమించేలా నిబంధనలు మార్చారని విమర్శించారు. అందుకే చట్టం రద్దుకు ప్రతిపాదిస్తున్నామని తెలిపారు.
ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాంట్లో అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు పత్రాలు ఇవ్వరంట అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? లక్షలు ఖర్చు పెట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్ పత్రాలు ఇస్తారంట అధ్యక్ష. కావాలంటే ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పే విధానంగా వీరొక్క ఈ కార్యాచరణ చేశారు అధ్యక్ష. అలాగే మరి ముఖ్యంగా అధ్యక్ష, సెక్షన్ 5 ప్రకారం అధ్యక్ష టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ నియామకం అధ్యక్ష. క్లియర్గా మనకి ఎవరన్నా ఇలాంటి కీలకమైన పొజిషన్లో ఉన్నప్పుడు అధ్యక్ష ఒక అధికారిని ఉండాలి అధ్యక్ష. కానీ ఎవరినన్నా పెట్టుకునే విధంగా, అంటే చంచల్గూడలో అతనితో పాటు ఉన్నటువంటి రూమ్మేటో లేకపోతే సెటిల్మేటో కూడా పెట్టుకునే విధంగా ఈ యొక్క సెక్షన్ ని వాళ్ళు టైటిల్ యాక్ట్ లో రూపకల్పన చేశారు అధ్యక్ష. ఏదైతే పేద ఫార్మర్ ఉంటాడో అతనికైనా ఇబ్బంది వస్తే డిస్ట్రిక్ట్ కోర్టుకు సివిల్ కోర్టుకు వెళ్ళే విధానాన్ని కూడా ఎత్తేసి కేవలం హైకోర్టుకు వెళ్లే విధంగా వారు పెట్టే అధ్యక్ష. అది చాలా చాలా నష్టం పెట్టే పరిస్థితి అధ్యక్ష. నీతి ఆయోగ్ కేంద్రం ఒత్తిడి తెస్తేనే ఈ చట్టాన్ని తెచ్చారని చెప్పి అబద్ధాలు చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ విషయంపై నాగిల్ల వెంకటేష్ అనే వ్యక్తి ఆర్టీఐ కింద నీతి ఆయోగ్ సమాధానం అడిగితే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంపై తమ దగ్గర ఎలాంటి సమాచారం లేదని కూడా తెలియజేసింది అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి గౌరవ సభగా అనుమతి కోరుతా ఉంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మంత్రి ప్రతిపాదనను జనసేన నుంచి మంత్రి నాదెండ్ల మనోహర్, తెలుగుదేశం ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బీజేపీ నుంచి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సమర్థించారు. చట్టం రద్దుతో ప్రజలు మళ్లీ ఊపిరి పీల్చుకుంటున్నారని అన్నారు.
వీళ్ళు చేసిన దుర్మార్గమైన ఆలోచనలు ఇది ఒకటి అధ్యక్ష. టైటిల్ రైట్స్ కూడా వాళ్ళు తీసేసుకుని ఎవరైతే పాపం పెళ్లిళ్ల సందర్భాల్లోనూ ఆస్తుల పంపకాల సందర్భాల్లోనూ డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి ఆస్తులు తీసుకోవడానికి చేసిన ప్రయత్నాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీన్ని అప్పుడు వ్యతిరేకించాం అధ్యక్ష. ఇప్పుడు ప్రభుత్వం చక్కగా ఒక మంచి ఆలోచనతోటి అతి త్వరలో తీసుకొచ్చినందుకు ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రిపీల్ చేయడానికి కోసం తీసుకున్న చర్యల్ని మేము జనసేన పార్టీ నుంచి బలపరుస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్లో ప్రధానంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అధ్యక్ష? ఫస్ట్ ఆ ముఖమే దరిద్రం, అది ఎందుకు అసలు? దానికి కారణం అమరావతి రైతులు భూ సమీకరణలో వాళ్ళు ధర్నాలు చేయడం, వాళ్ళని దెబ్బ కొట్టేదానికి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా అదే పద్ధతిలో దెబ్బ కొట్టేదానికోసం చేసిన ప్రయత్నమే ఇది. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లు దేవాలయ భూములు దేవుని ఫోటో బదులు అతని ఫోటో, వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ ఫోటో బదులు ఆయన ఫోటో ప్రతి చోట ఉండాలా. రేపు భూసేకరణ భూ సమీకరణ ఉండకూడదు, దాని భూములు అడ్డపెట్టి లోన్లు తీసుకురావాలా, రాష్ట్రాన్ని తగలబెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గట్టిగా గుర్తించి వెంటనే రద్దు చేస్తానని ఆయన సభలో చించినాడు పుస్తకాలను కూడా. అది ఇక్కడికి వచ్చింటే అది చించి ముఖాన్ని వేయాలి సార్ అధ్యక్ష. అతను ఇక్కడికి రావాలని కోరుతున్నాం అధ్యక్ష. నిన్న చెప్పినా రోజు చెప్తున్నాం, అది ఎట్లో ఒకట పిలిపించాలి అధ్యక్ష. మీ చేతిలో ఉంది. ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి యాక్ట్ ఉండకూడదు అధ్యక్ష.
నేను ఒక బాధితుడిని అధ్యక్ష. ఈ భూముల రీసర్వే పేరుతో జరిగిన దాంట్లో కాడెద్దులు ఎకరం నెలలాగా నాకు మిగిలిందే ఎకరం 62 సెంట్లు అధ్యక్ష. మొన్న వచ్చేసి చౌక ప్రసలుగా మీకు ఎకరం 12 సెంట్లే ఉంది, అర ఎకరం కనపట్లేదని చెప్పారు నాబోటి వాళ్ళకి. ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి అధ్యక్ష? నాబోటి వాడికి అరెకరం పోయి ఏమైందో తెలియని పరిస్థితి తెచ్చారంటే ఇక సామాన్యుడి భూమిని ఎలా కొట్టేస్తారు? విశాఖపట్నంలో కావచ్చు, మరో చోట కావచ్చు.
తర్వాత మాట్లాడిన సీఎం చంద్రబాబు రాష్ట్రంలోని భూములన్నింటినీ కొట్టేయాలనే ఉద్దేశంతోనే జగన్ ఈ చట్టాన్ని తెచ్చారన్నారు. నీతి ఆయోగ్ చెప్పలేని నిబంధనలన్నీ కూడా చట్టంలో చేర్చారని విమర్శించారు. అందుకే ఈ చట్టాన్ని రద్దు చేస్తున్నామని చెప్పారు.
చాలా ప్రమాదకరమైన చట్టం. నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగుల మీద చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం. ప్రజలు నమ్మారు అధ్యక్ష. ఎంత భయంకరంగా అంటే అధ్యక్ష, ఒక అభద్రతా భావానికి లోనయ్యారు. మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రక్షణ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు, వాళ్ళకు భూములు ఉన్నాయి, వేరే దేశాలకు వెళ్ళారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళారు. వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే, రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమ్డ్ క్లాస్మేట్ చేసేసారు, నోటీసులు కూడా ఇవ్వరు. ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష. ఏది ఏమైనా మేము చెప్పాం. చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. హామీ ప్రకారం మొదటి 5 సంతకాల్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం.
మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం. ఇది మా చిత్తశుద్ధిని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా బలపరిచి ఈ నల్ల చట్టానికి మంగళం పాడాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ, ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉండం, ప్రజల ఆస్తులు కాపాడుతాం, ప్రాణాలకు రక్షణగా ఉంటాం. ఇలాంటి చట్టాలను ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించమని మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం దేశం.
చివరగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు సభ ఆమోదం తెలిపింది.
I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు సభ ఆమోదం పొందినది.